మార్నింగే మనకు ఒక అన్న పని చెప్పిండు. ఈరోజు మనకు వర్క్ ఏం లేకుండే, వేరే అన్న వర్క్ ఉంది పోరా అంటే సరే అని చెప్పి పోయినా. సంపుగుంతి అన్నాడు. సంపుగుంతి మహా అంటే 2-3 అవర్స్ అవుతుంది అనుకున్నా, కానీ పొద్దుకులు అవుతుందిరా అన్నాడు. ఏమో అని వచ్చిన. ఇది క్రికెట్ గ్రౌండ్ అన్నట్టు కొత్తగా తయారవుతుంది. ఎందుకంటే ఇది ఇక్కడ సైడు ఈ క్రికెట్ గ్రౌండ్ లేవు. ఎందుకంటే ఇక్కడ మంచిగా ప్లేన్ పొలం అన్నట్టు. ఇటు ఏరియాలో తక్కువ ఉంటుంది అన్నట్టు, క్రికెట్ గ్రౌండ్ ఏం లేదు. కానీ ఫ్యూచర్లో మస్తు ఉంటుంది ఇది గ్రౌండ్. ఇక్కడ సైడ్ మస్తు మస్తు పబ్లిక్ అవుతారు అన్నట్టు. అయితే నువ్వు పోరా, నువ్వు చేసుకురా పోరా అంటే నేను పోయినా. పోయి చూస్తే అదేమో 20 ఫీట్ల పొడుగు, 15 ఫీట్ల వెడల్పు అన్నారు అన్నట్టు. లోతేమో 15 ఫీట్లు అని చెప్పిండే ఫస్ట్, తర్వాత 13 ఫీట్లు చాలులే అన్నాడు. అది తీస్తే సగమే అయ్యింది. ఇంకా నెక్స్ట్ రోజు మళ్ళీ ఫుల్ డే అవుతుంది అన్నట్టు. అప్పటికే 13 ఫీట్లు పోయింది, సరిపోతుంది అన్నాడు. కానీ పొద్దుగాల నుంచి తీయడం, పక్క పోయడం, నుంచి పోయడం, మస్తు మట్టి వచ్చింది అన్నట్టు. ట్రాక్టర్ పెట్టుకోవాల్సింది కానీ పెట్టుకోలే. ఇంకా రేపు అక్కర్లేదు ట్రాక్టర్ అన్నట్టు. ఇంకా తీసి పక్కేసి మనం నుంచి పోయాలి.